Friends, good morning all of you. ఈరోజు వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. గ్రూప్ 1కి సంబంధించిన కొన్ని అప్డేట్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే సింగరేణిలో 2364 ఉద్యోగాల క్రమబద్ధీకరణ. సింగరేణిలో 2364 ఉద్యోగాల క్రమబద్ధీకరణ. బదిలీ వర్కర్లను జనరల్ మజ్దూర్లుగా గుర్తించేందుకు ఆమోదం. త్వరలోనే ఉత్తర్వులు. 234 మంది మహిళలకు శాశ్వత ఉద్యోగాలు. ఈ బదిలీ వర్కర్లు అంటే కారుణ్య నియామకాలలో రిక్రూట్మెంట్ అయిన వాళ్ళను బదిలీ వర్కర్లు అంటారు వీళ్ళు. ఇక పూర్తి వివరాలు చూస్తే సింగరేణి కాలరీస్లో పనిచేస్తున్న 2364 మంది బదిలీ వర్కర్లను జనరల్ మజ్దూర్లుగా క్రమబద్ధీకరించేందుకు ఆమోదం లభించింది. సంస్థలో చేరిన తర్వాత ఒక క్యాలెండర్ సంవత్సరంలో భూగర్భ గనుల్లో 190 రోజులు, ఉపరితల గనులు ఇతర విభాగాల్లో 240 రోజులు విధులు నిర్వహించిన వారిని రెగ్యులరైజ్ చేస్తున్నట్టు సింగరేణి సీఎండి బలరాం వెల్లడించారు. ఈ మేరకు త్వరలో ఉత్తర్వులు జారీ చేయాలని సంబంధిత డైరెక్టర్ను ఆదేశించారు. ఈ ఏడాది సెప్టెంబర్ 1 నుంచి వీరిని జనరల్ మజ్దూర్లుగా గుర్తించబోతున్నట్టు శుక్రవారం ఒక ప్రకటనలో బలరాం తెలిపారు. సింగరేణిలో సేవ చేసే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, జనరల్ మజ్దూర్లుగా క్రమబద్ధీకరించిన మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాలని, డ్యూటీలకు గైర్హాజరు కావద్దని, సమయపాలన పాటిస్తూ విధులు నిర్వహించాలని ఆయన కోరారు. వీరు ఎవరంటే సింగరేణిలో కారుణ్య నియామకాలు, డిపెండెంట్ ఉద్యోగ నియామక ప్రక్రియలో భాగంగా సంస్థలో చేరిన వారిని తొలుత బదిలీ వర్కర్లుగా నియమిస్తారు. వీరు ఏడాది కాలం పనిచేసిన తర్వాత కనీస మస్టర్లు పూర్తి చేస్తే జనరల్ మజ్దూర్లుగా గుర్తిస్తారు. వీరిలో ఉన్నత విద్యార్హతలు కలిగిన వారు ఉంటే పదోన్నతులు పొందడానికి అర్హులవుతారు. క్వార్టర్ల కేటాయింపులో కూడా ఈ జనరల్ మజ్దూర్ల ప్రాధాన్యం ఉంటుంది. ఈసారి క్రమబద్ధీకరణ ద్వారా 234 మంది మహిళలు శాశ్వత ఉద్యోగాలు పొందనున్నారు. ఇక ఏరియాల వారీగా పరిశీలిస్తే కార్పొరేట్ ఏరియా 25, కొత్తగూడెంలో 17, ఇల్లందు 9, మణుగూరు 21, భూపాలపల్లి 476, రామగుండం 1, రామగుండం 2లో 500, రామగుండం 1లో 563, రామగుండం 2లో 50, రామగుండంలో 3, అడ్రియాల ప్రాజెక్టు 240, శ్రీరాంపురంలో 655, మందమర్రి 299, బెల్లంపల్లి 9 మంది రెగ్యులరైజ్ కానున్నారు. ఇంజనీరింగ్ విద్యలో స్కిల్స్పై దృష్టి, విద్యార్థులకు పరిశ్రమలో ఇంటర్న్షిప్, త్వరలో ప్రిన్సిపల్స్, డీన్లతో సమావేశం. ఏఐసిటిఈ, యూజీసీ అధికారులకు ఆహ్వానం వెల్లడించిన ఉన్నత విద్యామండలి అధికారులు. ఇంజనీరింగ్ విద్యలో నాణ్యత లోపిస్తుంది. గతంలో ఇబ్బడి ముబ్బడిగా పుట్టుకొచ్చిన ఇంజనీరింగ్ కాలేజీలు కనీస విద్యా ప్రమాణాలను పాటించకుండా విద్యను అభ్యసిస్తుండడంతో విద్యార్థుల్లో నైపుణ్యత కొరవడింది. ఇంజనీరింగ్లో చేరి 4 ఏళ్ల తర్వాత సర్టిఫికేట్తో బయటకు వస్తున్నారు తప్పితే సరైన స్కిల్స్తో రావడం లేదు. దీంతో ఉపాధి అవకాశాలు లభించక ఇంజనీరింగ్ పట్టభద్రులు ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ ఉద్యోగాలు దొరికినా అందులో ఎక్కువ రోజులు ఇమడలేక సరైన స్కిల్స్ లేకపోవడంతో ఒత్తిడికి తట్టుకోలేక రాజీనామా చేసి వస్తున్నారు, లేదా కంపెనీలే వారిని ఇంటికి పంపిస్తున్నారు. ఈ క్రమంలో ఇంజనీరింగ్ విద్యార్థులు నైపుణ్యతపై తెలంగాణ విద్యామండలి ప్రత్యేక దృష్టి సారించింది. ఈ విద్యా సంవత్సరంలో 1,00,000 మంది విద్యార్థులు బీటెక్లో చేరారు. గతంలో మాదిరిగానే కాకుండా విద్యార్థులు కోర్సుకు తగిన స్కిల్స్ అందించేలా చర్యలు చేపట్టింది. పరిశ్రమల్లో విద్యార్థులకు ఇంటర్న్షిప్, ప్రాజెక్ట్ కల్పించేలా చర్యలు చేపట్టింది. ఇందుకోసం త్వరలో రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజీల ప్రిన్సిపాల్స్, డీన్లతో ప్రత్యేక సమావేశం ఉన్నత విద్యామండలి నిర్వహించబోతుంది. ఈ సమావేశానికి ఏఐసిటిఈ, యూజీసీ అధికారులను ఆహ్వానించింది. పరిశ్రమలలో ఇంటర్న్షిప్. ఇటీవల ఢిల్లీలో UGC chairman professor Jagadish Kumar, AICTE చైర్మన్లకు ఉన్నత విద్యామండలి chairman professor Limbadri, secretary professor Sriram Venkatesh కలిసి తెలంగాణ ఉన్నత విద్యామండలి అభివృద్ధి గురించి వివరించారు. గుర్తింపు లేని డిస్టెన్స్ సెంటర్లలో ఇబ్బంది. వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి distance education centres, open university study సెంటర్లు రాష్ట్రంలో ఏర్పాటు చేయడంతో అందులో విద్యార్థులు అడ్మిషన్లు పొందడం వల్ల వారి సర్టిఫికెట్ల గుర్తింపు లేకుండా పోతుందని యూజీసీ చైర్మన్ దృష్టికి తెలంగాణ విద్యామండలి అధికారులు తీసుకెళ్లారు. దీంతో విద్యార్థులు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని తెలిపారు. అలాగే బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కార్యాలయంలోని సంబంధిత అధికారులకు సైతం కలిసి తెలంగాణలో ఇప్పటికీ అప్రూవల్ పెండింగ్ ఉన్న లా కళాశాలల గురించి వివరించడం జరిగింది. మరో హెడ్డింగ్, ఇంటర్ ప్రవేశాల గడువు 7 వరకు. ఇది యాక్చువల్లీ ఈ నెల 31 అంటే ఈ రోజు వరకు ఉండే దీన్ని 7వ తారీఖు వరకు పొడిగించడం జరిగింది. రాష్ట్రంలో 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో ప్రవేశాల గడువును వచ్చే నెల 7వ తారీఖు వరకు పొడిగించారు. యాక్చువల్లీ షెడ్యూల్ ప్రకారం ఈ నెల 31వ తారీఖు వరకు ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో ప్రవేశాలు పొందేందుకు గడువు ఉన్నది. దాన్ని వచ్చే నెల 7వ తారీఖు వరకు పొడిగించారు. ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్, మోడల్ స్కూళ్ళు, కేజీబీవీలు, గురుకుల జూనియర్ కళాశాలలో ప్రవేశాలను పొందాలని విద్యార్థులకు సూచించారు. అనుబంధ గుర్తింపు ఉన్న జూనియర్ కాలేజీల్లోనే చేరాలని విద్యార్థులు తల్లిదండ్రులను కోరారు. ఆ కాలేజీల జాబితా ఇక్కడ ఇచ్చినటువంటి లింకులో ఉంటుంది, ఒకసారి చూడండి. గుర్తింపు లేని కాలేజీలో చేరొద్దని సూచించారు. వ్యవసాయ మహిళా డిగ్రీలో చేరేందుకు గడువు పొడిగింపు, బీసీ గురుకుల విద్యా సంస్థల కార్యదర్శి సైదులు. ఇక ఇది కూడా బీసీ గురుకుల వ్యవసాయ మహిళా డిగ్రీ కళాశాలలో చేరేందుకు దరఖాస్తు గడువును వచ్చే నెల 15వ తారీఖు వరకు పొడిగించినట్టు సైదులు తెలపడం జరిగింది, సంస్థ కార్యదర్శి. ఈ మేరకు శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఇది కూడా యాక్చువల్లీ 31వ తారీఖు వరకు ఉండే, ఇది వచ్చే నెల 15 తారీఖు వరకు, అంటే ఇంకో 15 రోజులు దీన్ని పొడిగించారు. ఏమైనా వివరాలు కావాలంటే ఇక్కడ ఇచ్చినటువంటి రెండు నెంబర్ 9032644463, 9063242329 నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఇక్కడ 2, 3 తేదీల్లో గ్రూప్స్ పై అవగాహన సదస్సు. టీజీపీఎస్సీ నిర్వహిస్తున్న గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షలకు సన్నద్ధమయ్యే అభ్యర్థుల కోసం తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, సాహిత్యంపై సెప్టెంబర్ 2, 3 తేదీల్లో ఉచిత అవగాహన తరగతులు నిర్వహిస్తున్నట్టు కృష్ణ ప్రదీప్, 21వ century IAS academy chairman Krishna Pradeep ఒక ప్రకటనలో తెలిపారు. Professor Kodandaram, professor Haragopal, professor Ganta Chakrapani, professor Adapa Satyanarayana, professor Ganesh, doctor Dhyanavalli Satyanarayana, doctor Mamidi Harikrishna వక్తలుగా పాల్గొంటారని పేర్కొన్నారు. ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెంబర్ను సంప్రదించాలి, 9133517733. ఇక గ్రూప్ 1 మెయిన్స్ వాయిదా వేయండి, టీజీపీఎస్సీని కోరిన అభ్యర్థులు. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షను 21వ తేదీ నుంచి నిర్వహించేందుకు టీజీపీఎస్సీ అధికారులు ఏర్పాటు చేస్తారు. ఈ మేరకు శుక్రవారం టీజీపీఎస్సీ అధికారులను అభ్యర్థులు కలిసి వినతిపత్రం అందజేశారు. పలు అంశాలపై అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో వాటిపై స్పష్టత వచ్చేంత వరకు పరీక్షలను వాయిదా వేయాలని విజ్ఞప్తి చేశారు. గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష కీలో దొరికిన తప్పులపై పలువురు అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ కేసును మెయిన్స్ పరీక్ష నాటికి పరీక్షించాలని, లేని పక్షంలో మెయిన్స్ను వాయిదా వేయాలని వినతిపత్రంలో కోరారు. ఇక రిజర్వేషన్ల అమలుపై టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీసులు. గ్రూప్ 1 పోస్టుల భర్తీలో రిజర్వేషన్ల అమలుపై హైకోర్టు టీజీపీఎస్సీకి, ప్రభుత్వానికి శుక్రవారం నోటీసులు పంపింది. రిజర్వేషన్ల అమలు విధానంపై వివరణ ఇవ్వాలని ఉత్తర్వులో పేర్కొంది. ఈ మేరకు పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశించింది. తదుపరి విచారణ సెప్టెంబర్ 27వ తేదీకి వాయిదా వేసింది. యాక్చువల్లీ మెయిన్స్ 21 నుంచి 27వ తారీఖు వరకు ఉన్నాయి. ఈ మెయిన్స్ కంటే ముందే తెలపాలనేది మనోళ్ళ వాదన, అంటే అభ్యర్థుల వాదన. ఇంకా టీజీపీఎస్సీ గ్రూప్ 1 పోస్టుల భర్తీకి సంబంధించి జీవో 55ను సవరిస్తూ ప్రభుత్వం జీవో 29 తీసుకొచ్చింది. ఎం హనుమాన్ మరో ముగ్గురు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిని విచారించిన జస్టిస్ శరత్ కుమార్ ఇరు వర్గాల వాదనలు విన్నారు. పిటిషన్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ గ్రూప్ 1 మెయిన్స్లో 1:50 నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక సంబంధించి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదని అన్నారు. 563 పోస్టుల్లో జనరల్ కేటగిరీలో 209, ఈడబ్ల్యూఎస్లో 49, బీసీఏలో 44, బీసీబీలో 37, బీసీసీలో 13, బీసీడీలో 22, బీసీఈలో 16, ఎస్సీలో 93, ఎస్టీలో 52, స్పోర్ట్స్ కేటగిరీలో 4, దివ్యాంగులకు 24 పోస్టులు ఉన్నాయని వివరించారు. ప్రతి కేటగిరీలో 1:50 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయడంలో టీజీపీఎస్సీ నిబంధనలు పాటించలేదని వ్యాఖ్యానించారు. తద్వారా రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని కోర్టును వివరించారు. కొన్ని విభాగాల్లో 1:50 నిష్పత్తి దాటిందని పేర్కొన్నారు. ఇది సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమని న్యాయమూర్తికి వాదనలు వినిపించారు. పిటిషన్ తరపు న్యాయవాది వాదనలు విన్న న్యాయమూర్తి వివరణ కోరుతూ ప్రభుత్వానికి, పబ్లిక్ సర్వీస్ కమిషన్కి నోటీసులు జారీ చేసింది. సెప్టెంబర్ 27వ తారీఖు రోజు దీనిపై మళ్ళీ ఒకసారి కౌంటర్ ఉంటుంది. ఇక మరో హెడ్డింగ్, నేటి నుంచి PECET 2024 final phase counselling, 3 వరకు దరఖాస్తుల స్వీకరణ, 4, 5 తేదీలో వెబ్ ఆప్షన్. బీపీఈడి, డిపిఈడి కోర్సుల ప్రవేశాల కోసం PECET final phase counselling నేటి నుంచి అంటే ఆగస్టు 31వ తారీఖు నుంచి ప్రారంభంగానుంది. సెప్టెంబర్ 3 వరకు అభ్యర్థులు తమ వివరాలను అప్లోడ్ చేసుకోవాలి. తర్వాత 3 నుంచి కౌన్సిలింగ్కు అర్హత కలిగిన వారి పేర్లను ప్రకటిస్తారు. సెప్టెంబర్ 4, 5 తేదీల్లో వెబ్ ఆప్షన్ ఇవ్వాలి. సెప్టెంబర్ 6న వెబ్ ఆప్షన్ ఎడిట్ ఉంటుంది. సెప్టెంబర్ 8న ఫైనల్ ఫేజ్ సీట్ల అలాట్మెంట్ ఉంటుంది. సీటు పొందిన అభ్యర్థులు సెప్టెంబర్ 9 నుంచి 12వ తారీఖు వరకు ఒరిజినల్ సర్టిఫికెట్లతో ట్యూషన్ ఫీ చెల్లించి కాలేజీలో చేరాలి. మరో హెడ్డింగ్, ఏఈ పరీక్ష ఫలితాలు విడుదల. తెలంగాణ జెన్కోలో 339 ఏఈ పోస్టుల భర్తీ కోసం గత నెల 14న నిర్వహించిన పరీక్ష ఫలితాలను విడుదల చేసినట్టు సంస్థ ఎండి తెలపడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి tggenco.com TG జెన్కోలో ఉంచినట్టు వివరించారు. ఈ రిజల్ట్ కావాలంటే ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైట్ను సంప్రదించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.